హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు? ఇగో మీకు ఒక చెట్టు చూపించాలని అయితే నేను వీడియో తీస్తున్నా. వినాయక చవితి రోజు అయితే తుమ్మి కూర వండుకుంటాం కదా, ఆ కూర అయితే మా ఇంటి ముందు చాలా మొలిసింది. పోయినసారి ఇత్తులు చల్లినాం అన్నట్టు, విత్తనాలు చల్లినాము. ఈసారి అయితే బాగా చెట్లు మొలిసినాయి. తుమ్మి కూర అంటాం ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు వండుకుంటాం ఈ కూర అయితే, పచ్చకూర మేము. చాలా బాగుంది చూడనీకు. ఇదంతా తుమ్మి కూరనే. చూడడానికి చాలా బాగుందని మేమైతే దీన్ని కోసేస్తలేము. మళ్ళీ పండగకి వండుకుంటాం కదా, మళ్ళీ అప్పటికి ఎక్కడికి వెళ్దామని మేమైతే చెట్టును మంచిగా ఉంచుకుంటున్నాం. ఇంటి ముందు పెరిగింది. ఇగో ఇది మెట్లయితే ఇక్కడే ఉన్నది తుమ్మి కూర. చాలా బాగుంది కదా చూడనీకి. మీలో ఎంతమంది ఈ తుమ్మి కూర వినాయక చవితి రోజు వండుకుంటారో కామెంట్ పెట్టండి. మీరేమంటారో కూడా కామెంట్ పెట్టండి. మేమైతే తుమ్మి కూర అంటాం ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.